అనకాపల్లి పార్లమెంటు స్థానానికి ఎప్పుడైతే సీఎం రమేష్ను ప్రకటించారో వెంటనే బూడి ముత్యాల నాయుడిని మాడుగుల స్థానం కాదు, నువ్వు అనకాపల్లి పార్లమెంటుకి వెళ్ళిపో అని చెప్పేసి అనకాపల్లి పార్లమెంటుకి పంపించేసి ఖాళీ అయినటువంటి మాడుగుల స్థానానికి ఆయన కూతురు ఈర్లి అనురాధను అక్కడ అభ్యర్థిగా కూడా ప్రకటించడం జరిగింది. అనకాపల్లి స్థానంలో సీఎం రమేష్ దూసుకుపోతుంటే ఒక పక్క టీడీపీ క్యాడర్తో, మరో పక్క జనసేన క్యాడర్తో, ఇంకో పక్క తన సొంతమైనటువంటి బీజేపీ క్యాడర్తో కూడా కలిసిమెలిసి మమేకమైపోతూ ఆయన మొత్తానికి తన ప్రచారాన్ని మొదలుపెట్టుకొని తన రంగంలోకి తాను దిగిపోయి మొత్తానికి అక్కడ అనకాపల్లిలో పూర్తిగా మకాం వేసి తిష్ట వేసి ప్రచారంలో దూసుకుపోతుంటే ఇంకో పక్క బూడి ముత్యాల నాయుడు మాత్రం ఇంకా పూర్తి స్థాయిలో అసలు ప్రచారమే మొదలుపెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ తలనొప్పుల మధ్య ఒక పక్క ఇంటి పోరు, మరో పక్క ఐప్యాక్ టీం రిపోర్ట్లు, వీటన్నిటి మధ్య బూడి ముత్యాల నాయుడు కూడా ఎక్కడో పోతే పోయిందిలే, ఈ సీటు పోతే పోయిందిలే, నన్ను పక్కన పెడితే పక్కన పెట్టారులే అని చెప్పేసి ఆయన కూడా హ్యాండ్సప్ అంటూ చేతులు ఎత్తేసిన పరిస్థితి కనిపిస్తుందని చెప్పేసి అయితే గ్రౌండ్ నుంచి రిపోర్ట్ అవుతుంది.